Welcome to Praja Chaithanyam. నేను మీ చంద్ర. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భూమి టైటిలింగ్ చట్టం 2022 తీసుకొని వచ్చింది. అయితే ఈ చట్టం ద్వారా ఎన్నో లొసుగులు ఉన్నాయి. ఈ చట్టం ద్వారా ప్రజలకు అవగాహన లేదు, తీసుకురావడం ఎందుకు, ఉన్న చట్టాలపైన అవగాహన లేదు. ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చింది. ఇదే చట్టం గురించి మనతో మాట్లాడడానికి భూమి సునీల్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. సీనియర్ న్యాయవాది, భూ చట్టాలపై పూర్తి అవగాహన, భూ ల్యాండింగ్ అంటే భూ చట్టాలపైన ఈయన ఎక్కువ కాలం పనిచేశారు. దాదాపు 20 సంవత్సరాలుగా ఇదే అంశాల గురించి పనిచేస్తున్నారు. ఇదే అంశాలు అంటే ఇప్పుడు ఈ చట్టం గురించి సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే చట్టం తీసుకొచ్చిందో ఈ చట్టం ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
ఈ చట్టము ఒక్క మాటలో చెప్పాలంటే, ఎవరికైతే భూమి ఉందో ఆ భూమి ఉన్న వాళ్ళ చేతిలో ఒక కాగితం ఉంచాలి. ఆ కాగితానికి గవర్నమెంటే గ్యారంటీ ఇస్తానంటుంది. ఈ రోజు వరకు కూడా ఏ రికార్డుకి ఏ గ్యారంటీ లేదు, ఏ రికార్డు ఫైనల్ రికార్డు కాదు. ఈ చట్టం ద్వారా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, భూమి హక్కులు ఉన్న వాళ్ళకి ఒకటే రికార్డు ఉంటుంది, ఆ రికార్డే ఫైనల్ రికార్డు, అందులో మీ పేరు వస్తే మేమే గ్యారంటీ. వీళ్ళ పేరు వచ్చిన తర్వాత కూడా మీ భూమి హక్కులకు నష్టం జరిగితే ప్రభుత్వమే జుర్మానా చెల్లిస్తుంది, నష్టపరిహారం చెల్లిస్తుందని ఈ చట్టం చెప్తుంది. ఈ చట్టం కోసమే భారతదేశంలో ఏళ్ళగా ప్రయత్నం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ముందుకు వచ్చి ఆ చట్టాన్ని ఆమోదించుకుంది. ఇంకా నియమాలు రావాల్సి ఉంది, యాక్ట్ వచ్చింది, రూల్స్ రావాలి, అమలు మొదలు కావాలి. కానీ అనుమానాలు, భయాలు చాలా తప్పకుండా ఉంటాయి. ఎందుకుంటే అంటే కొత్త చట్టం కాబట్టి. ఇది మామూలు కొత్త చట్టం కాదు, ఈ దేశంలో ఎప్పుడు అమలు చేయాలంటే కొత్త చట్టం. అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా ఇట్లాంటి దేశాలలో ఇప్పటిదాకా అమలు జరిగింది, కానీ భారతదేశంలో ఇట్లాంటి చట్టం ఎప్పుడు రాలే. ఈ చట్టం వస్తే హక్కులకు ఏమైనా అవుతుందేమో, ఉన్న భూములు పోతాయేమో, ఒకవేళ ఆ రికార్డులో మా పేరు ఎక్కకపోతే మా పరిస్థితి ఏంటి, కోర్టుకు పోవచ్చా, కొత్త కోర్టులు వస్తాయా, మరి లాయర్లు అక్కడ వాదించవచ్చా, ఇలాంటి అనుమానాలు చాలా ఉన్నాయి. ఈ అనుమానాలు ఎక్కువగా ఉండడానికి రెండు కారణాలు. ఎందుకంటే ఇంకా చట్టం అమలే మొదలు కాలేదు కాబట్టి ఒకటైతే, రెండోది ప్రభుత్వం దీని మీద విస్తృతంగా ప్రచారం ఏం చేయలే. చట్టంలో ఏముంటుంది దాన్ని జనాల కనుక అర్థమయ్యేటట్టుగా చెప్తే చాలామంది చట్టాన్ని అప్రిషియేట్ చేసే అవకాశం ఉంటుంది తప్ప, పెద్ద మేలు చేసే చట్టం తప్ప ఆ ప్రచారంలో ఉన్నట్టుగా కీడు చేసే చట్టం అయితే కాదు.
సార్, భూమి కోసం దేశాలు ఇంకో దేశంపై దండయాత్ర చేసి భూ ఆక్రమణలకు పాల్పడుతున్న ఈ తరుణంలో ఇప్పుడు సామాన్య ప్రజల భూమిని ధనవంతుడు తన పేరును మార్చుకుంటే అప్పుడు సామాన్యుడి భూమి ధనవంతుడి పేరుకు అవుతుంది, ధనవంతుడిది కాదంటారు.
మీ పేరు, మీ భూమి మీకు 2 ఎకరాలు ఉంది, మీ పేరు తీసి నా పేరు రికార్డు రాయించుకుంటే మీరు ఊరుకుంటారా? ఒకటి, అది కంప్యూటర్ ఇంతకుముందులాగా కాగితాల మీద రాసుకొని కాగితాలు సొరుగులో పెట్టుకునే రికార్డు కాదు ఇది. కంప్యూటర్లో ఉండాలి, అందరికీ అందుబాటులో చూపించాలి, పబ్లిక్ రికార్డు అది. ఈ రోజున ఎట్లయితే మీ భూమి పోర్టల్ ద్వారా భూమి రికార్డులు చూసుకోగలుగుతారో, రేపు పొద్దున టైటిల్ రిజిస్టర్ వచ్చినా టైటిల్ రిజిస్టర్ కంప్యూటర్లోనే ఉంటుంది ఒకటి. రెండోది, ఒక్కసారి తప్పు జరిగినా మీరు తప్పుని గుర్తించడానికి 2 ఏళ్ళ సమయం ఉంటుంది. ఎప్పుడు ఎంట్రీ జరిగినా ఆ ఎంట్రీ జరిగినప్పటి నుంచి 2 ఏళ్ళు టైం ఉంటుంది. ఇంత మునుపు అయితే 40 రోజులు, 50 రోజులు, 2 నెలల టైం ఉన్నది కాస్త 2 సంవత్సరాల లోపల మీరు ఎప్పుడన్నా పోయి అభ్యంతరం పెట్టొచ్చు. మీరు అభ్యంతరం పెడితే సివిల్ కోర్టుకు పోయి ఏళ్ల తరబడి తిరిగే బదులుగా ఈ కొత్త అథారిటీస్ ఏవైతే వస్తాయో వాళ్ళ మీద కాలపరిమితి ఉంటుంది. నిర్దిష్ట కాలంలోగా సమస్య పరిష్కారం చేయాల్సి ఉంటుంది.
ఒకటి ఏమవుతుంది అంటే కొంత బాధ్యత భూ యజమాని మీద ఉంటుంది. నేను రికార్డే చూసుకోను అనేది అన్న వాళ్ళకి ఇది ఇబ్బంది జరుగుతుంది. ఇప్పటిదాకా మన అందరి ఆలోచన విధానం ఏముంటుంది, మనకు భూమి ఉంది ఎక్కడికి పోతుందిలే, రికార్డులో ఉంటేంది లేకుంటేంది, ఎప్పుడన్నా అప్పు తెచ్చుకోవడానికి పోతానో లేదా అమ్ముకోవడానికి పోతానో ఇంకేదైనా కావాలన్నప్పుడు మాత్రమే మనం రికార్డు చూసుకుంటాం. ఇప్పుడు అట్లా లేదు. ఒకప్పుడు భూమి ఉంటే కాగితం లేకున్నా పర్వాలేదు, కానీ ఈ రోజున భూమి ఉంటే కాగితం ఉండాలి. ఒకవేళ కాగితం లేకపోతే భూమి ఉన్నా లేనట్టు అనే ఒక పరిస్థితి దేశమంతా వచ్చేసింది. కాబట్టి టైటిల్ చట్టం వచ్చినా కానీ ఎప్పుడైనా భూ యజమానికి ఇబ్బంది జరిగితే దాన్ని ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది, కోర్టుకు వెళ్ళొచ్చు, పరిష్కారం చేసుకోవచ్చు. ఒకవేళ ఆయన నిజమైన భూ యజమాని అయి ఉండి రికార్డులో తప్పు జరగడం వల్ల నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు డబ్బు చెల్లిస్తాడు. ఇప్పుడున్న వ్యవస్థలో పోతే మొత్తం భూమి పోతుంది. ఈ కొత్త వ్యవస్థ ఏమవుతుంది, ఒకవేళ భూమి పోయే పరిస్థితి వచ్చినా దానికి తగ్గ డబ్బులన్నా నా చేతికి వస్తాయి.
సార్, ఇప్పటికే సివిల్ కేసెస్, సివిల్ యాక్ట్స్ ఉన్నాయి, మరి దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొని వచ్చినప్పుడు మరి సివిల్ కేసెస్కి, సివిల్ యాక్ట్స్కి, ఈ యాక్ట్కి రెండింటికి బేరే చేసుకున్నప్పుడు ఆ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తారు, ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తారు.
భూమి చట్టాలు ఇవి సివిల్ యాక్ట్, క్రిమినల్ యాక్ట్ ఏం లేదు. ఇప్పటి వరకు ఉన్న సిద్ధాంతం ఏంటంటే ఏ భూమికి ఎవరు యజమాని అని డిసైడ్ చేసే అధికారం సివిల్ కోర్టుకు ఉంటుంది. రికార్డులు రాయటము, రికార్డుల పొరపాట్లను సరిదిద్దే అధికారాలు రెవెన్యూ అథారిటీస్కి ఉండేటి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ రెండు కలిసి ఒక చోట టైటిల్ గ్యారంటీ అథారిటీకి వెళ్ళిపోతున్నాయి. అంటే ఈ టైటిలింగ్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళే భూ యజమాని ఎవరైనా నిర్దేశించవచ్చు, రికార్డులో తప్పులు ఉంటే కూడా సరిదించవచ్చు. అంటే స్ట్రీమ్ లైన్ చేసే విధానం అవుతుంది తప్ప పూర్తిగా అధికారాలు తొలగించడం అయితే కాదు. ఇది
ఇప్పటికే చాలా మంది భూములు వివాదంలో ఉన్నాయంటే ప్రతి ఊర్లో, ఏ ఊర్లోకి వెళ్ళినా ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఖచ్చితంగా భూ వివాదాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ యాక్ట్ తీసుకొచ్చినప్పుడు ఎవరి పని ఏ భూమి చేసే అవకాశం ఉందంటారు?
రెండు మేలు అయితే చేస్తుంది చట్టం. ఒకటి, భూమికి ఒక కాగితాన్ని తయారు చేస్తుంది కాబట్టి కాగితం ఉన్నప్పుడు వివాదాన్ని పరిష్కారం చేయడం సులభం అవుతుంది, దానివల్ల ఒక మేలు. రెండోది, ఈ చట్టం వస్తే కనుక వివాదాల పరిష్కారానికి కాలపరిమితి వస్తుంది. అంటే ఇంతకాలం లోపల పరిష్కారం చేయాలంటుంది కాబట్టి ఈ వివాదాలన్నీ కూడా సత్వరమే పరిష్కారం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. మనం ఇంకోటి కూడా గమనించాలి, ఈ చట్టం వచ్చిన తర్వాత ఏవైతే క్లియర్గా భూమి ఉందో అవన్నీ ఒక రిజిస్టర్లోకి పోతాయి, వివాదాలు ఉన్నాయని ఇంకో రిజిస్టర్లకు పోతాయి, కొత్తగా వచ్చే వివాదాలు దీంట్లోకి పోతాయి. ఈ రిజిస్టర్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఒక అథారిటీ మీద ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు రివ్యూ జరుగుతుంది, ఎన్ని కేసులు వస్తున్నాయి, ఎన్ని పరిష్కారం అవుతుంది. ఈ చట్టం రావటంలో ఒకటి ఏం జరుగుతుందంటే, ఇది ఇప్పుడు ఒక ఊళ్ళో 1000 మంది జనాభా ఉన్నారు, ఒక 10 మందికి ఆరోగ్యం బాగాలేదు, ఈ 10 మంది మాత్రమే ల్యాబ్కి పోయి టెస్ట్ చేసుకుంటారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఈ కొత్త చట్టం వస్తే ఏం చేస్తుంది అంటే ఆ ఊళ్ళో ఉన్న 1000 మందిని ల్యాబ్కి పంపుతారు. ఎవరికైనా రోగం ఉందా అప్పుడే టెస్ట్ చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, ఆ ఊళ్ళో అప్పటిదాకా 10 మందికి రోగం ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ టెస్టులు అందరికీ చేస్తే ఏమవుతుంది, 100 మందో 200 మందో తేలుతారు, వీళ్ళందరికీ భయం వస్తుంది. కానీ ఆ 200 మందికి ట్రీట్మెంట్ కూడా చట్టంలో అందుబాటులో ఉంది. ఒకేసారి పూర్తిగా శాశ్వతంగా భూమి హక్కుల వివాదాలకి ఫుల్ స్టాప్ పెట్టాలి అనే ఒక మంచి లక్ష్యం. కానీ అమల్లో పోయినప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆశించిన లక్ష్యాన్ని చేరుకుంటుందా, ఈ చట్టాలు మార్చుకోవాల్సి వస్తుందా, కొన్ని రాష్ట్రాల్లో జరిగినట్టుగా చట్టం చేసి అమలు చేయకుండా ఆపేస్తారా అనేది రాష్ట్రం యొక్క సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది, ప్రజల యొక్క సపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది.
సార్, అదేవిధంగా ఈ సిస్టమ్ తప్పు అనొచ్చు, లేదంటే అధికారులు తప్పు అనొచ్చు, మన తప్పు అనొచ్చు, ఎవరు తప్పైనా తప్పే. కొంతమందికి భూమి లేకపోయినా కాగితాల్లో భూమి ఉందని చాలామంది బ్యాంకుల్లో లోన్ పెట్టుకొని తింటున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏమవుతుందంటారు ఇప్పుడు?
అవన్నీ మాయమైపోతాయి ఇప్పుడు. ఎందుకంటే Survey చేసినాక కొత్త రికార్డు అయిపోతుంది కాబట్టి భూమి ఉన్నోడికే రికార్డులు ఉంటారు.
Okay sir, okay sir. అంటే ఎక్కడో చోట ఉన్న భూమిని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు. అయితే సాగులో ఒకరు ఉంటారు, కాగితాలు ఇంకొకరు ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు సార్?
అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగా భూముల సర్వే చేస్తుంది. సర్వే చేసినాకనే టైటిల్ గ్యారంటీకి వెళ్తారు. సర్వే చేసినప్పుడు కూడా survey as it is where it is principle అంటారు. ఈ రోజున భూమి మీద ఎవరు ఉన్నారో వాళ్ళకి ఎంత భూమి ఉందో ఆ ప్రకారం సర్వే అయ్యి కొత్త రికార్డు తయారవుతుంది. ఎవరైనా డిస్ప్యూట్ పెడితే పక్కకు పోతాయి. సో అప్పుడు ఏమవుతుంది, భూమికి వాస్తవంగా ఉన్న భూమికి రికార్డుకి కంప్లీట్గా లింక్ అవుతుంది. ఈ రోజున ఏమవుతుంది తెలుసా మీకు కొన్ని ఉదాహరణలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా ఈ సర్వే జరగకముందు ఒక 10 లక్షల ఎకరాలు కేవలం కాగితాల్లోనే ఉంది, భూమి లేదు.
భూమి లేదు.
కాగితాలు సృష్టించుకురు, పాస్ పుస్తకాలు సృష్టించుకురు. ఈ సర్వే జరిగితే ఏమవుతుంది, ఈ భూమి లేకుండా కాగితాల వల్లనే మాయమైపోతాయి, ఈ భూమి లేదు కాబట్టి.
ఓకే సార్. అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయాలి కదా సార్ మరి.
మీకు భూమి లేకుండా కాగితాలు ఉంటే భూమి లేని వాళ్ళ కాగితాలు నువ్వు నిరూపించుకోవాలి, నీ భూమి ఎక్కడ చూపించాలి. చూపించకపోతే కాగితాలు చెల్లకుండా పోతాయి. పాత రికార్డ్ అంతా పోయి కొత్త రికార్డ్ తయారవుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే బ్లాక్ బోర్డు పూర్తిగా చెడిపేసి క్లీన్గా చేసి కొత్తగా రాయటం మొదలుపెట్టినాం. కరెక్షన్ చేయట్లా. కొత్తగా జరిపితే ఏమవుతుంది, భూమి ఎక్కడుందో దాని ప్రకారం రికార్డు తయారవుతుంది. సమస్యలు వస్తాయి కానీ పరిష్కారం చేయడం సులభమవుతుంది.
సార్ నాది అనంతపూర్ జిల్లా. అనంతపూర్ జిల్లా ఒక గ్రామంలో మాకు మా బాబాయ్కి 15 ఎకరాలు ఉంది. 15 ఎకరాలు ఉంటే అంటే డీపార్ పట్ట ఇది. డీపార్ పట్ట 15 ఎకరాలు ఉంది. 15 ఎకరాల్లో నాకు ఒక 5.5, మా నాన్నకు ఒక 5.5 ఎకరా, మా చిన్నాన్నకు ఒక 5.5 ఎకరా ఉంది. భూమి మాత్రం 15 ఎకరాలు ఉంది. ఇప్పుడు సాగులో అయితే మేమే ఉన్నాం, పట్ట ఎవరి వేరే వాళ్ళకు ఉంది. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఈ భూమి ఉంది కదా, ఈ భూమి నాది అంటే ఇప్పుడు మా పరిస్థితి ఏమవుతుంది?
అప్పుడు అది క్లియర్.
ఎగ్జాంపుల్ అడుగు చెప్తాను.
ఇట్లాంటి ఉదాహరణలే చాలా మందికి ఉంటాయి. వాళ్ళు భూమిలో ఉంటారు కానీ ఆ భూమికి రికార్డు ఇంకెవరికో ఉంటుంది.
రికార్డింగ్
అట్లా చాలా మందికి ఉన్నారు. ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో అదే పరిస్థితి, చాలా రాష్ట్రాల్లో అదే పరిస్థితి ఉంటుంది.
అదే పరిస్థితి.
అప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పటిదాకానేమో ఈ వివాదం అట్లనే పెండింగ్లో పడిపోతుంది. మీరేం చేయాల్సి వస్తుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే సివిల్ కోర్టుకు పోయి ఆ భూమి మాదే, మా అనుభవంలోనే ఉంది, కానీ రికార్డులు ఎవరో పేరు తప్పుగా ఎక్కింది, ఈ భూమికి యజమాని మమ్మల్ని డిక్లేర్ చేయండి అని చెప్పి కోర్టులో వాద్యం వేసి నెగ్గి ఆ కాగితం ఎంఆర్ఓ దగ్గర తీసుకొస్తే అప్పుడు రికార్డు సరే అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, సర్వే చేసినప్పుడే గుర్తిస్తారు, ఇంత భూమి పలానా ఆయన అనుభవంలో ఉంది కానీ రికార్డులో పలానా ఉన్నాడు, ఇది వివాదం కాబట్టి ఆ అథారిటీకి రిఫర్ చేస్తారు. ఇప్పుడు మీ సాక్ష్యం, వాళ్ళ సాక్ష్యం, ఊళ్ళో విచారణ చేయటం, వీటన్నిటి ఆధారంగా వన్స్ ఫర్ ఆల్ డిసైడ్ అయిపోతుంది. సాక్ష్యాలను బట్టి మీదైనా తెలియదు అనుకుని వాళ్ళ పేర్లు రికార్డులకి తీసేస్తారు, మీకు పట్టా వస్తుంది.
సార్ అదేవిధంగా ఇది ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నేను ఓసీ అనుకోండి ఎగ్జాంపుల్, నా భూమిలో అంటే ఎస్సీ వాళ్ళకి కానీ ఎస్టీ వాళ్ళకి కానీ పట్టా ఉంటుంది. మరి అప్పుడు వీళ్ళు ఆక్రమించుకున్నారని వాళ్ళ కేసు వేసే అవకాశం లేదా?
ఇప్పుడు భూమి యజమాని ఎవరో నిర్ధారణ చేసినప్పుడు కులాలతో సంబంధం లేదు, ఎవరున్నారనేది కాకుండా నిజమైన అని చెప్తున్నాను.
నేను జస్ట్ ఎగ్జాంపుల్ అడుగుతున్నా.
ఇవి కూడా ఉంటాయి. యజమాని ఎవరు అనే నిర్ధారణ సత్వరంగా జరిగిపోతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో యజమాని ఎవరని నిర్ధారణ కావాలి అంటే 10 ఏళ్ళు 20 ఏళ్ళు పడుతున్న సందర్భంగా ఈ చట్టం రావటం వల్ల సంవత్సరంలో 2 సంవత్సరాలు తేలిపోతుంది.
Thank you.